వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో సీనియర్ డాక్టర్ల చేతిలో ఏఎన్ఎం నర్స్ గీతపై దౌర్జన్యాలు, బూతుమాటలు తిట్టినందుకు నర్స్ గీత అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకునే ప్రయత్నించింది. ఎమర్జెన్సీ ఈ కేసులో హైదరాబాద్లో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న వాళ్ల దంపతులు కొడంగల్ స్థానిక నాయకులు కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా నిర్వహించారు.
అంటే మా ఉద్దేశం ఏంటంటే లేదు మా ఉద్దేశం సార్, ఇప్పుడు కొడంగల్లో చాలా కేసులు వస్తున్నాయి. అయితే ఏ కేసు వచ్చినా తాను ప్రిఫర్ చేస్తుంది. అంటే ఇప్పుడు కొడంగల్ చుట్టుపక్కల ఏదైతే గ్రామ డాక్టర్లను, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లను, అందుబాటులో లేని డాక్టర్లను, అందుబాటులో లేని డాక్టర్లను
అడగండి.
గవర్నమెంట్ కదా కానీ అది కాదులే.
అదే మీరు నన్ను అడిగారు, నా
కానీ
ఈరోజు వినండి, నేనే
సమాధానం నేను చెప్పాను.
మేడం ఇప్పుడు ఏం లేదు, డిహెచ్ఓ ఇక్కడ బాధ్యత మీరు లెటర్ రాయండి.
నేను రాస్తాను సార్, ఇప్పుడు కూడా రాస్తాను
అదే వాళ్ళ ప్రాబ్లం ఏముందో అలా రాస్తే బాగుంటది. మీరు రెఫర్ చేస్తే వాళ్ళు కూడా అరే కరెక్టే డాక్టర్ లేదు సార్, లేదు ఇస్తారు కాబట్టి మీరు ఏం చెప్తే
సార్, ఖచ్చితంగా ఇప్పుడే కూర్చొని రాద్దాం సార్. లోపల కూర్చొని రాద్దాం. మీరు ఏం చెప్తారో అదే పాయింట్స్ నేను రాస్తాను, ఫార్వర్డ్ చేస్తాను.
లే మేడం, ఇంత ఇష్యూ అయినప్పుడు జిల్లా అధికారికి ఏమన్నా మెసేజ్ పంపారా?
అవును పంపుతాడు.
ఒక కాన్స్టిట్యున్సీ లోపల హెడ్ క్వార్టర్ లో
ఇప్పుడు
ఇప్పుడే కదా సార్, ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యింది.
ఇప్పుడు
అదే ఇప్పుడు అని కనీసం మెసేజ్ అన్న
నేను
తెలియదు కదా.
చేశారా?
ఇప్పుడు జరిగేది చెప్పలేదు సార్,
ఇప్పుడు నిన్న జరిగింది చెప్పింది కానీ
ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఇప్పుడైతే ఏంటి మేడం, మీరైతే ఏంటి ఇప్పుడైతే
ఇవ్వండి మళ్ళీ, ఏంటంటే క్లారిటీగా తెలుస్తుంది కదా మేడం.
ఇస్తాను. నేను ఇప్పుడు మీరు ఏదో రాయండి అని అంటున్నారు.
ప్రజలు మొత్తం మీరు కొడంగల్ ఎవరినైనా ఎంక్వైరీ చేయండి. కొడంగల్ లేదు మేడం, కొడంగల్లో ఎవరినైనా ఎంక్వైరీ చేయండి. ఎవరైనా రోగి రాత్రిపూట వస్తే కనీసం వాళ్ళకు ఇక్కడ ఉన్న నర్సులు ఎవరైతే ఉన్నారో నర్సులు వాళ్ళు సేవ చేస్తున్నారంట తప్పిస్తే నర్సులు డాక్టర్ల సేవ చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ డ్యూటీ డ్యూటీ 24 hours duty వాళ్ళకి.
సార్, ఇది 50 బెడెడ్ హాస్పిటల్, నలుగురు డాక్టర్స్ తోటి హ్యాండిల్ కావాల్సిన హాస్పిటల్ ఒకే డాక్టర్ హ్యాండిల్ చేస్తుంటే ఎప్పుడు అందుబాటులో
ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం నుంచి కొత్త డాక్టర్లను ప్రిఫర్ చేయాలి కదా.
ఏం కాదు కరెక్టేనండి, నేను చేసే పని కాదు కదా, డిఎంఅండ్హెచ్ఓ సార్ చూసుకుంటారు.
వీలు కాదు చేసేది కాదు, వాళ్ళ పైన చేసిన చేయాలి.
అట్లా నేను ఉద్యోగాలు ఇచ్చే రకాన్ని నేను కాదు కదండి.
మేడం
మాకు పై అధికారులు మన డిప్యూటీ డిఎంఅండ్హెచ్ఓ ఉంటారు, వికారాబాద్ లో డిఎంఅండ్హెచ్ఓ సార్ ఉంటారు.
మీరు వికారాబాద్ సార్, ఏమన్నా ఈ విధంగా ఉందని ఏమన్నా మీరు పైకి రిపోర్ట్ రాశారా?
ఎందుకు చెప్పలేదు సార్? అసలు లేకపోతే బషీరాబాద్ నుంచి మేము డెప్యుటేషన్ వేయించుకుంటే
చెప్పండి. ఇట్లా ధర్నా చేసారు.
ఇంకోటి, మొన్న ఒక ఇక్కడ ఉన్న నర్సు అనేది ఆమె మీ వల్ల ఈరోజు ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసిందని ఈ రోజు ఆమె హాస్పిటల్లో ఉంది, కొడంగల్కి సంబంధించిన ఆమె. మీరు చేసిందని ఇప్పుడు అంటుంది.
ఆమె అంటుంది కదా, ఆమె చేసింది చెప్పిందా మరి?
మీరు అటువైపు నుంచి విన్నారు కదా, ఆమె చేసింది నేను చెప్పేది కూడా వినాలి కదా సార్.
ఇప్పుడు ఒక వ్యక్తి సూసైడ్ అటెంప్ట్ వరకు వెళ్ళిందంటే ఎంత ఇష్యూ అయి ఉంటది?
ఇంత ఇష్యూ అయింది, ఒక పేషెంట్ కానీ అక్కడ ఉన్న బేబీకి కానీ డెత్ అయ్యి ఉంటే ఆమె రెస్పాన్సిబిలిటీ తీసుకునేదా? ఆ మాట నేను అడుగుతాను అంతే. రాత్రి ఆమె వచ్చింది, పేషెంట్ దగ్గర కన్సర్న్ లెటర్ తీసుకోలేదు. ఆమె తీసుకోకుండా మేడం రెఫర్ చెయ్యి అని అంటే కూడా రెఫర్ చేయకుండా రిస్క్ తీసుకొని చేసింది. అలాంటప్పుడు పేషెంట్స్ తోటి సిగ్నేచర్ కూడా తీసుకోవాలి. ఆమె ఆ సిగ్నేచర్ కూడా తీసుకోకుండా ఆమె అటెంప్ట్ చేసింది. మదర్ కి ఫుల్ బ్లీడింగ్ అయ్యింది. అలాంటి టైంలో రెఫర్ చేసి పంపించి 1 అవర్ తర్వాత పేషెంట్ ఓకే ఉన్నారు అని తెలిసింది మాకు.
అక్కడ.
తాండూరుకి 108 ఫోన్ చేసి పంపించినాం మేము.
లేదు మేడం, నేను ఈ రోజు కొడంగల్ స్థానికునే, 10 సంవత్సరాల నుంచి ఇక్కడ మీ హాస్పిటల్కి వస్తున్నా.
అలా
ఏ ఒక్క రోజు 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోజు మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇక్కడనే డెలివరీ అయినరు, కానీ ఏ ఒక్క రోజు నేను డాక్టర్.
ఎంతమంది
ఈరోజు కొడంగల్ నియోజకవర్గ పరిధిలోని కొడంగల్ మున్సిపాలిటీలో ప్రభుత్వ వైద్యశాల ఉన్నా అని ప్రభుత్వ వైద్యశాలలో పనిచేసే డాక్టర్లు ఎవరు సమయానికి రాక వచ్చే రోగులంతా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళొద్దు, అందరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం అని అంటున్నారు. కానీ తీరా చూస్తే కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు ఎవరు సమయానికి రాక విధులు నిర్లక్ష్యం వహిస్తూ ఇక్కడ వచ్చే పేషెంట్లు అనేకమైన ఇబ్బందులకు గురవుతుంది. ఈ రోజు కొడంగల్ నియోజకవర్గంలో కొడంగల్లోని ప్రజలను ఎవరిని తట్టినా ఈ రోజు సమయానికి హాస్పిటల్లో ఏ డాక్టర్ అందుబాటులో లేడనే సమాధానం కొడంగల్లో ప్రజలు చెప్పడం జరుగుతుంది. దాన్ని నిరసిస్తూ ఈ రోజు మేము కొడంగల్లో డాక్టర్లు ప్రజలకు అందుబాటులో ఉండాలని మేము ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆసుపత్రి ముందు ధర్నా చేస్తే ఇక్కడ ఉన్న అధికారులు ఏమంటున్నారంటే హాస్పిటల్లో సిబ్బంది కొరత ఉంది, వైద్యులు లేరంటే వైద్యులు లేనప్పుడు హాస్పిటల్ ఎందుకు నడిపించాలి? కనీసం ఒక కొడంగల్లో ఇంత పెద్ద నియోజకవర్గ స్థాయిలో ఇంత పెద్ద హాస్పిటల్ ఉండి కనీసం సమయానికి వైద్యులు రాకుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? రోగులు అత్యవసర చికిత్స లేదు, ఎమర్జెన్సీ కేసులు వస్తే పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటువంటి సమయంలో ఇక్కడున్న వైద్యులు వాళ్ళ యొక్క విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. తక్షణం ఇక్కడున్న వైద్యులను సస్పెండ్ చేయాలి, లేదంటే ఇక్కడ ఉన్న వైద్యుల కొరత ఉంటే ప్రభుత్వం వెంటనే కొత్త వైద్యులను నియమించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.